శోభనాద్రీశ్వరరావు గారికి, విజయారావు గారికి, హాజరైన షర్మిలమ్మ గారికి, పెద్దలందరికీ నమస్కారాలు. తెలుగుసేన పార్టీ తరఫున ప్రజలకి పన్నుపోటు పొడిసి, దేశానికి వెన్నుపోటు పొడిసి, దున్నపోతులా ఈ దేశాన్ని పరిపాలిస్తూ నిరంకుశత్వ నియంతత్వ పాలనలో మణిపూర్ లాంటి మారణ హోమాలతో దేశాన్ని అస్తవ్యస్తం చేస్తూ 32 మంది ప్రాణ త్యాగాలతో లక్షలాది మంది ఉద్యమకారుల ఫలితంగా తెలుగు జాతి ఆణిముత్యమైనటువంటి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటూ ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలు చేస్తామని చేయకుండా ఈ తెలుగు జాతిని నిర్వీర్యం చేస్తూ నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి నియంతృత్వ నరేంద్ర మోడీని గద్దెదించడానికి, ఆ సింహాసనం మీద నుంచి లాగటానికి అజ్ఞాతవాసం, అరణ్యవాసం పూర్తి చేసుకొని పట్టాభిషేకానికి సిద్ధమవుతున్న ఇండియా కూటమి తరపున రాహుల్ గాంధీ గారికి ఈ భారతదేశం నీరజనాలు అర్పించడం కోసం అనేక పోరాటాలకు దిగుతున్న ఇండియా కూటమికి తెలుగుసేన తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోమారు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మా తెలుగుసేన పార్టీ ప్రజా యుద్ధ నౌక విప్లవకారుడు గద్దరన్న తెలంగాణలో congress పార్టీ కోసం ఎంత కృషి చేశాడో, చివరి నిమిషంలో ఆయన చనిపోతూ కూడా అక్కడ congress పార్టీ గెలవాలని, ఇండియా కూటమి గెలవాలని ఎంత కష్టపడ్డాడో ఆ మహనీయుడు నిర్మించిన చిత్రం ఉక్కు సత్యాగ్రహం అనే సినిమాను మా పార్టీ నిర్మించడం జరిగింది. సింహాసనం మీద కూర్చొని కట్టు బానిసల్లా తెలుగు జాతిని చూస్తున్న నరేంద్ర మోడీని దించడానికి బానిసలారా లెండిరా, ఈ బాంచన బతుకులు వద్దురా, అడక తింటే ఆకలి తీరదు తీరదు, గుద్ది గుంజుకుందామురో అంటూ ఈ ఉక్కు సత్యాగ్రహం సినిమాలో అనేక పాటలు రాసి తెలుగు జాతి మేల్కొల్పడానికి ఆయన ఆదేశించిన ఆదేశానుసారం తెలుగు జాతి కోసం మేము నిర్మించిన సినిమా ఇండియా కూటమి ఎన్నికల్లో ఎన్నో ఓట్లు, కొన్ని ఓట్లైనా సాధించడానికి నరేంద్ర మోడీ చేస్తున్న దురాఘాతాలను ప్రజలకు తెలియజేయడానికి ఉపయోగపడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను తెలుగుసేన పార్టీ తరఫున. Thank you sir.
Satya Reddy గారికి ధన్యవాదాలు. అట్లాగే మనం.